ప్రకాశం జిల్లా కంభం మండలం రావిపాడు గ్రామంలో వెలసినటువంటి శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి బ్రహ్మోత్సవాల భాగంగా ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క రావిపాడు గ్రామంలో మొన్న రెండు రెండు పళ్ళ విభాగం ముగించుకొని, నిన్న ఆరు ఆరు పళ్ళ విభాగం ముగించుకొని, ఈవేళ యొక్క రావిపాడు గ్రామంలో దాతల సంపూర్ణ సహకారంతో రైతు సంబరాల భాగంగా రైతులకు పునరంకితమవుతూ ఈవేళ యొక్క రావిపాడు గ్రామంలో సీనియర్స్ విభాగం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సీనియర్స్ విభాగంలో మొత్తం దేవుని చీటుతో కలుపుకొని 8 జతలు పాల్గొన్నాయి. ఆ యొక్క 8 జతలలో మొదటి జతగా ప్రదర్శనకు సిద్ధంగా రావాల్సిన వారు శ్రీ బిస్మిల్లా అలీ అక్బర్ ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు, పెసరబాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత ఆ యొక్క ప్రదర్శనకు మొదటి జతగా సిద్ధంగా రావాలా. రెండవ జతగా ప్రదర్శనకు సిద్ధంగా రావాల్సిన వారు శ్రీ మునిస్వామి వారి స్వామివారి ఆశీస్సులతో LNSS bulls
అన్న ఎన్ని గాడీలు వచ్చినాయి?
లక్కు నాగశివశంకర్ గారు, కొండపేట గ్రామం, కొండపేట గిత్త, జేసీ అగ్రహార గ్రామం, బెస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా కంబైన్స్ శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆశీస్సులతో మీనుగా కాసయ్య గారు, కొండపేట గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారు రెండవ జతగా సిద్ధంగా రావాలా. మూడవ జతగా శ్రీ మద్దిలేటి స్వామివారి ఆశీస్సులతో కవ్వ బాలయ్య గారు, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా, మోటు మహానందరెడ్డి గిత్తల పేర్లు. నాలుగవ జతగా శ్రీ శోభిషావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలిమేడ గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారు నాలుగవ జతగా సిద్ధంగా రావాలా. ఐదవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో KRBR bulls Kunduru Rambhupal Reddy గారు, బుద్ధగిత్త బోడిగిత్త, గుంబురుమందినే గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ఐదవ జతగా సిద్ధంగా రావాలా. ఆరవ జతగా శ్రీ బోడిచెర్ల వీరాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో తిండి నక్షత్ర రెడ్డి గారు, దువ్వ సాయిరాం రెడ్డి గారు, బోడిచెర్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ఆరవ జతగా సిద్ధంగా రావాలా.
అడ్డంగా వస్తారు.
ఏడవ జతగా శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి దేవస్థానం రాయపాడు వారు దేవస్థానం చీటి 7వ నెంబర్. ఎనిమిదవ నెంబర్గా శ్రీ మునిస్వామి స్వామి ఆశీస్సులతో LNSS bulls Shri luck Nagashiva Shankar గారు, జేసీ అగ్రహార గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా కంబైన్స్ భక్తుల బాలరాజు గారు, సత్యవేలు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. పున్నం చెన్నారెడ్డి గారి జత ఎద్దుల పేరు గుండా చెన్నారెడ్డి జత ఎనిమిదో జతగా సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ప్రతి జతకు జత కూడా 20 నిమిషాల సమయం ఉంటుంది. టీం 7 మంది ఉండాలా, 4 చితాకులు మాత్రమే వాడను. అదే విధంగానే ఆ యొక్క కంటిన్యూగా కమిటీ వారి ఆధ్వర్యంలోని కంటిన్యూగా పోటీ, ఎటువంటి భోజన విహారం లేదు, కంటిన్యూగా నిర్వహించబడను. అదే విధంగానే ఈ యొక్క రాష్ట్ర అంతర్రాష్ట్ర సీనియర్స్ విభాగంలో ఎలాంటి నియమ నిబంధనలు పాటించవలసి ఉంటుందో ఈ యొక్క రావిపాడు గ్రామంలో కూడా అదే నియమ నిబంధనలు పాటించవలసి ఉంటుంది. ఆ యొక్క ముద్దు కుర్రాలకు అనుమతి లేదు, ముందుగా తెలియజేస్తున్నాము.
హలో.